భారతీయ వృత్తి నిపుణులే లక్ష్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బాంబు పేల్చారు. అమెరికాలో ఉద్యోగం చేద్దామనే కలలు కంటున్న వారు అప్లై చేసే హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజును ఏటా లక్ష డాలర్లకు పెంచేశారు. ఈ మేరకు రూపొందించిన దస్త్రంపై ట్రంప్ సంతకం చేశారు. ట్రంప్ చర్యతో అమెరికాలో హెచ్ వన్ బి వర్క్ వీసాపై పనిచేస్తున్న భారతీయ ఉద్యోగులపైన గణనీయంగా ప్రభావం చూపనుంది. హెచ్ వన్ బి వీసా పొందాలనే స్పష్టమైన లక్ష్యంతో అమెరికాలో మాస్టర్స్ ప్రోగ్రాంలు చేయాలనుకునే భారతీయుల ఆశలు సైతం ఆవిరయ్యే ప్రమాదం పొంచి ఉంది. హెచ్ వన్ బి వీసా దరఖాస్తులకు ఏటా లక్ష డాలర్ల దరఖాస్తు రుసుము చెల్లించాలనే నిబంధనల దస్త్రంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. దీని ప్రకారం అమెరికాలోని కంపెనీలు హెచ్ వన్ బి వర్క్ వీసాల కోసం సంవత్సరానికి లక్ష డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. ఇది భారతీయ వృత్తి నిపుణులు, చైనాకు చెందిన నైపుణ్యం కలిగిన కార్మికులపై ఎక్కువగా ఆధారపడే టెక్నాలజీ రంగానికి పెద్ద దెబ్బగా మారే అవకాశం ఉంది. హెచ్ వన్ బి వీసాలను ప్రధానంగా టెక్ రంగం ఎక్కువగా ఉపయోగిస్తుంది. ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కొక్క వీసాపై ఏడాదికి లక్ష డాలర్లు చెల్లించాల్సి వస్తోంది. ఒకవేళ ఆయా కంపెనీలు ఆ మొత్తం చెల్లించడానికి సుముఖంగా లేకపోతే వర్క్ వీసాపై వెళ్లేవారు ఇంటి ముఖం పట్టాల్సి ఉంటుంది. హెచ్ వన్ బి వీసా పొందాలనే స్పష్టమైన లక్ష్యంతో అమెరికాలో మాస్టర్స్ ప్రోగ్రాం చేయాలనుకునే భారతీయుల ఆశలు ఆవిరయ్యే ప్రమాదం ఉంది. హెచ్ వన్ బి వీసాల లబ్ధిదారుల్లో డెబ్బై శాతం కంటే ఎక్కువ మంది భారత్ నుంచే ఉన్నారు. హెచ్ వన్ బి ప్రోగ్రాం ద్వారా లభించే ఉద్యోగాల్లో దాదాపు మూడింట రెండు వంతులు కంప్యూటర్ సంబంధమైనవేనని ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. అయితే పలు కంపెనీలు ఇంజనీర్లు, విద్యావేత్తలు, ఆరోగ్య సంరక్షణ కార్మికులను తీసుకురావడానికి కూడా ఈ వీసానే ఉపయోగిస్తున్నాయి. ప్రభుత్వ గణాంకాల ప్రకారం గత సంవత్సరం హెచ్ వన్ బి వీసాల ద్వారా భారతదేశం అత్యధికంగా లబ్ధి పొందింది. ఆమోదించిన లబ్ధిదారుల్లో డెబ్బై ఒక్క శాతం వాటా కలిగి ఉంది. చైనా పదకొండు పాయింట్ ఏడు శాతంతో రెండో స్థానంలో ఉంది. అధిక నైపుణ్యం కలిగిన ఉద్యోగాల కోసం ఉత్తమ తెలివైన విదేశీయులను తీసుకురావడానికి టెక్ కంపెనీల కోసం హెచ్ వన్ బి వీసాలను అమెరికా ఇస్తుంది. టెక్ కంపెనీలు విదేశీ వృత్తి నిపుణులను దీని సాయంతో నియమించుకుంటాయి. హెచ్ వన్ బి వీసాల ద్వారా భారతీయ నిపుణులకు భారీగా లబ్ధి చేకూరుతోంది. హెచ్ వన్ బి వీసాపై అమెరికాలోకి వస్తున్న వారు వాస్తవంగా అధిక నైపుణ్యం కలిగిన వారే ఉండటంతో పాటు అమెరికాకు చెందిన ఉద్యోగులను విదేశీయులతో భర్తీ చేయకుండా చూసుకోవడమే ఈ చర్య లక్ష్యమని శ్వేతసౌధం తెలిపింది.
అమెరికాలోని ప్రస్తుత ఇమిగ్రేషన్ వ్యవస్థలో అత్యంత దుర్వినియోగానికి గురవుతున్న వీసాల్లో H one B non immigrant visa కార్యక్రమం ఒకటి అని White House staff secretary Will Scharf అన్నారు. అమెరికన్లు పనిచేయని రంగాల్లో పనిచేసే అత్యంత నైపుణ్యం కలిగిన కార్మికులను అమెరికాకొచ్చేలా ట్రంప్ ప్రస్తుత నిర్ణయం అనుమతిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమం అమెరికా ఖజానాకు వంద బిలియన్ డాలర్లకు పైగా నిధులను సమీకరిస్తుందని ఆయన అన్నారు. ఆ మొత్తాన్ని అమెరికన్లకు పన్నులు తగ్గించి అప్పులు చెల్లించడానికి దేశం ఉపయోగిస్తుందని చెప్పారు. హెచ్ వన్ బి వీసాలు మూడు సంవత్సరాలు చెల్లుబాటు అవుతాయి. మరో మూడు సంవత్సరాలు పునరుద్ధరించుకోవచ్చు. ఒక కంపెనీ గ్రీన్ కార్డు కోసం ఉద్యోగిని స్పాన్సర్ చేస్తే శాశ్వత నివాసం వచ్చే వరకు వీసాలను పునరుద్ధరించవచ్చు. అమెరికాలో వర్క్ వీసాలపై ఉన్న భారతీయులు గ్రీన్ కార్డుల కోసం దశాబ్దాలుగా వేచి ఉండాల్సి వస్తోంది. వీసాలను నిలుపుకోవడానికి ఏటా అవసరమైన లక్ష డాలర్ల రుసుమును వారి కంపెనీలు చెల్లించకూడదని నిర్ణయించుకుంటే వారు అమెరికా నుంచి స్వదేశానికి తిరుగుముఖం పట్టాల్సి వస్తుంది. అంటే ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారి హెచ్ వన్ బి వీసా గడువు ముగిస్తే ఉద్యోగాలకే ముప్పు ఏర్పడుతుంది. ఎందుకంటే లక్ష డాలర్లు చెల్లించడంతో పాటు వారికి వేతనం కూడా కంపెనీలు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంత భారాన్ని భరించేందుకు కంపెనీలు సిద్ధంగా ఉండవని అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ చెబుతున్నారు.
Need workers, we need great workers, and this pretty much ensures that that's what's gonna happen. I think, Sean, do you agree with that?
Well, they're one hundred thousand dollars per year. So the whole idea is no more will these big tech companies or other big companies train foreign workers. They have to pay the government a hundred thousand dollars, then they have to pay the employee. So it's just not economic. If you're going to train somebody, you're going to train one of the recent graduates from one of the great universities across our land. Train Americans, stop bringing in people to take our jobs. That's the policy here, a hundred thousand dollars a year for H one B visas, and all of the big companies are on board. We've spoken to them about the gold card and this.
They, they love it. They love it. They really love it. They need it.
ఈ చర్య టెక్ కంపెనీలకు కూడా నచ్చుతుందని హెచ్ వన్ బి వీసా దరఖాస్తు రుసుం పెంచుతూ దస్త్రంపై సంతకం చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు.
Yeah.
Fee to America.
The country would rather not have to pay a hundred thousand dollars, but uh, they'd rather, how do you do that? You hire Americans. So there's an incentive to hire American. But there may be instances where it's better off doing through expertise or whatever it may be. Uh, but they're both unbelievable, uh, whether it's a gold card or, or anything else that we talked about today. Yeah.
To follow up on the visa question, I think this may be the next thing that you're signing, but for the H one B visa action that you're doing today, you're very close to the technology C E Os.
Yeah, that's gonna be next. We'll talk about that in a minute. Yeah.
Are they concerned about that?
Everyone's gonna be happy. And we're gonna be able to keep people in our country that are gonna be very productive people. And in many cases, these companies are gonna pay a lot of money for that. And they're very happy about it. It's, uh, companies having a hard time, uh, getting people to be able to stay in.